హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఇంద్రధనుస్సులో గ్రామర్ చూస్తూ ఉన్నాము. అరటికాయలతో చిప్స్ బజ్జీలు చేసుకోవచ్చు. అరటికాయలతో చిప్స్ కామా బజ్జీలు చేసుకోవచ్చు, ఫుల్ స్టాప్. తర్వాత సృజనాత్మకమైనటువంటి ఒక గేయాన్ని అర్థాన్ని చెప్పండి. నింగిలోన దాక్కున్నది, తొంగి తొంగి చూస్తున్నది, వాన వచ్చి వెలిసినది, బయటకు వచ్చి నిలుచున్నది. దానికి వచ్చేసి భావం వచ్చేసి ఆకాశంలో దాక్కున్నది, తొంగి తొంగి చూస్తున్నది, వాన వచ్చి పోయిన తర్వాత బయటకు వచ్చి కనిపిస్తుంది. ఇక్కడ సృజనాత్మకమైనటువంటి లేఖనము ఇవ్వడం జరిగింది. దాన్ని వచ్చేసి మీరు ఊహించి రాయాలి. రవి రాధ ఆడుకుంటున్నారు. ఇద్దరు ఒక మైదానంలో ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంతలో వాళ్లకు కుయ్యో కుయ్యో అని శబ్దం వినిపించింది. వెనక్కి తిరిగి చూశారు. చూస్తే అక్కడ వచ్చేసి చిన్న కుక్క పిల్ల పాపం గాయమైంది, నడవలేక నడుస్తూ ఉందన్నమాట. రాధ కుక్క పిల్లను చేతిలోకి తీసుకుంది. తర్వాత వాళ్ళు ఏం చేసి ఉంటారో ఊహించి చెప్పండి. రవి రాధ ఆ చిన్న కుక్క పిల్లను ఎత్తుకుని పోయి ఇంటికి తీసుకుని వెళ్ళి అమ్మా నాన్నలకు చూపించి, ఆ తర్వాత వచ్చేసి డాక్టర్ దగ్గరకు వెళ్ళి కట్టు కట్టి ఆ గాయాన్ని మానిపించేశారనమాట. ఆ తర్వాత ఆ కుక్క పిల్ల వారి దగ్గరే ఉండిపోయింది అనేటువంటిది నేను ఊహించి రాశాను. మీకు ఏం తోస్తుందో అది రాయండి.